అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు తొత్తర సాంబశివరావు, పుట్టిన తేదీ ఆరు ఐదు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, సమయము ఉదయం ఆరు గంటల నలభై నిమిషములు, విద్య ఇంటర్ బైపీసీ, నక్షత్రము స్వాతి, రాశి తుల, స్వస్థలము డొల్లాయస్వరం, ఎత్తు ఫైవ్ పాయింట్ సిక్స్, ఉద్యోగము జట్టు మేస్త్రి, ఆదాయము నెలకు నలభై ఐదు వేలు వరకు, తల్లిదండ్రులు మిల్క్ డైరీ ఫార్మ్, సొంత ఇల్లు భీమవరములో, రెండు భూమి స్థలాలు కలవు, తోబుట్టువులు టూ సిస్టర్స్ మ్యారీడ్, కులము కొప్పులు వెలమ, మతము హిందువులు. వధువుకి ఉండాల్సిన లక్షణాలు: చదువుకున్న మంచి కుటుంబము నుండి వచ్చిన వధువు కావలెను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.